హాయ్ వియర్స్, నేను మీ పూర్ణ. మీరు చూస్తున్నారు Viral Vogue Telugu channel.
నీవు వినగోరితివి ముక్తి బాట, నీవు వినగోరితివి ముక్తి. ధరభూషణము మనకు సద్గురు నీ పాద వనజ మూలము తనుట పలికి నిశ్చయముక్తి. మనసు పూర్ణ సమాధి యోగము పూర్ణ భాషమ్యగాక తల్పమే వటజపవరు రాజుసురుల వశముగాక తప్పించుచుండిరి.
ఏ రీతి వినుమన్నా గాని ఆజ్ఞ మీర కానడ చేదా పూని ఆజ్ఞ కోరితి మీ పద సరసమును నాహు కోరితి మీ పద సరసమున నిల్పి ఆరాధింపగా మోత ద్వారమది వీక్షింప దుఃఖ నివారణం వై జనన మరణ ద్వారమది వీక్షింప దుఃఖ వికారరహితం వై సదా పరిపూరితం వై నిజము తెల్పగ పూరితం వై నిజము తెల్పగ.
నాయన సిద్ధ, గత జన్మలో నా శిష్యుడు అన్నట్టివి ఏ రీతిని కలుగు వివరముగా తెలుపుము.
గురుదేవ, అటులనే తెలిపెదను స్వామి. పూర్వము నేను కాశ్మీర రాజ్యమును పరిపాలించు విజయసింహుడను క్షత్రియుని కుమారుడును. నా పేరు ఆనంద భైరవ యోగి అందురు. నాకు పదహారు వత్సరముల వయసు రాగా వేటాడవలయునని కుతూహలముచే సకులను కూడి సమీపారణ్యమునకేగితిని దేవ. వేటాడి డస్సి ఉండుట వలన అచ్చోటనే గల ఒక వటవృక్ష ఛాయన విశ్రమించితిని. ఆ సమయమున కడుపు నిండుగా కసువు మేసి దాహమార్చుకొనుటకై చెంతనే ఉన్న కొలను చెంతకు వచ్చుచున్నది ఒక గోవు. దానిని చంపుటకై పొదమాటున పొంచి ఉన్నది ఒక పులి. అకస్మాత్తుగా ఆ పులి గోవు పైబడి ఉరికించిన స్వామి. అది చూసి నేను సహింపజాలక వెంట బాణమును సంధించితిని దేవా.
సహింపజాలక
బాణము సంధించి వేయగా కాలవశమున ఆ బాణము గురి తప్పి గోవుపై బడ గోవుపై బడ మహా ఘోరముగ విలపించి నేలపై పడి తన్నుక ప్రాణమిడచే.
అంతనాగోవు హతమౌట గమనించి ఈ పాప పరిహారంబు ఎవరి వలన కల్గునటంతును. సకులను విడనాడి సకల పుణ్యక్షేత్రములు సేవించుచును తిరిగి వచ్చినాడిటకు తుదకు మీ దర్శన భాగ్యమబ్బే.
అప్పుడు నేనేం తెలివి
ఆ సమయమున తమరు హరిహరపురములో ఒంటరిగా కూర్చొని తపంబాచరించుచుండేది స్వామి. రక్షమాం పాహి అని తమ పాదంబుల భయపడి ప్రార్థింపగా తమరు దివ్య దృష్టిని పరికించి, ఓయి బాలక, మానవ యోనింజనుచుడిచే మాయాంధకారము తెలియకుంటివి, కాని నీవు శంకరుండవు, అన్నాజయ బ్రహ్మ, నేను విష్ణుండను. మనము ఊరము ఈ భూభారము తీర్చగా ఇట్లా అవతరించి ఉంటిమి. కాని నీవెంత శంకరాంశ సంభూతుండవైనను నీవు నచ్చినది గోహత్య మహాపాతకము నాయన. కావున నీవు గనిమిరెడ్డి వారింట జన్మింపమని సెలవిచ్చితిరి స్వామి. అనంతరము తదుపరి దినములలో శ్రీ విరాట్ పోతులూర్ వీరయోగీంద్ర తమరు బనగాన పల్లెలో పలను వసించి వీరప్పయాచార్యులై మెట్టుగా న్యాయమార్గమున అన్నాజయ్య గారికి కరుణ కాల జ్ఞానము సరళి మీరను ఉపదేశము నరిల్చుతున్నా. ఉపదేశము నరిల్చుతున్నా.